మా స్పేస్ మన ఊరు వింతలు విశేషాలకి స్వాగతం, సుస్వాగతం. అందరికీ మా నమస్సుమాంజలు. ఈరోజు మనం మకర సంక్రమణం, మకర సంక్రాంతి, భోగి మరియు కనుమ పండుగల గురించి వివరించుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీం శ్రీయాయే నమః. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం సంక్రాంతి గురించి చెప్పుకుందామండి. మన తెలుగు వాళ్ళకందరికీ సంక్రాంతి అంటే చాలా పెద్ద పండుగ కదండి. మరి సంక్రాంతి ఏంటి, ఎలా జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు అనే విధంగా మొత్తాన్ని మనం వివరంగా తెలుసుకుందాం. సంక్రాంతి అంటే అండి, సంక్రాంతి మనకి పన్నెండు రాసులు ఉన్నాయని అందరికీ తెలుసు కదా. ఆ పన్నెండు రాసుల్లో మనకి ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క సంక్రాంతి వస్తుందండి. అలా పన్నెండు సంక్రాంతులు, దక్షిణాయనంలో ఆరు సంక్రాంతులు, ఉత్తరాయణంలో ఆరు సంక్రాంతులు వస్తాయి. అందులో విశిష్టమైనది ఈ మకర సంక్రాంతి. మకర రాశి యందు సూర్యుడు ప్రవేశించినప్పుడు ఆ కలిగిన సంక్రమణే మకర సంక్రాంతిగా చెప్పుకుంటారు. మరి ఈ మకర సంక్రాంతి అంటే ఏంటి, అసలు సంక్రాంతి అంటే ఏంటి అంటే సంక్రాంతి, సం అంటే నూతనం, నూతనంగా వచ్చే క్రాంతి అంటే మనకి కొత్త వెలుగు చేరుతుందనమాట. ఈ సంక్రాంతి చలికాలంలో వస్తుంది కదండి. ఈ చలికాలంలో వచ్చే ఈ సంక్రాంతిలో మనకి సూర్యుడు ఇచ్చే వెలుగు ఈ చంద్రుడికి తాకి పగలు ఎక్కువగా రాత్రి తక్కువగా ఉండే కాలం ప్రారంభమవుతుందనమాట. అంటే ఎక్కువగా కష్టించి పని చేయగలిగే కాలం అనమాట. దాంతో మనకి సిరులు సంపదలు కలుగుతాయి. ఎందుకంటే ఎప్పుడైతే మనిషి కష్టపడి పనిచేస్తాడో, భోగభాగ్యాలను అనుభవిస్తాడో, ఆ సంతోషాన్ని పొందుతాడో అది పండుగే కదండి. అటువంటి పండగ ఈ సంక్రాంతిగా జరుపుకుంటారు. ఇంకో విధంగా మనం చెప్పాలంటే భారతదేశం అనేది ఒక రైతు రాజ్యం. అంటే ఎక్కువగా మనం పాడి పంటల మీదే ఆధారపడి బతికేవాళ్ళం ఒకప్పుడు. సరే, ఇప్పుడు కూడా ఉందనుకోండి. అయినప్పటికీ ఇప్పుడంతా మోడర్న్ లైఫ్లోకి అలవాటు పడిపోయి అందరూ ఈ విషయాలన్నీ మర్చిపోయారు. కనుకనే మరొకసారి మనం ఒకప్పుడు మనం ఎలా జరుపుకునేవాళ్ళం, ఈ సంక్రాంతి అంటే ఏంటి, దీని విశిష్టత ఏంటి, దీని వెనుక ఉన్న కథల గురించి కొన్ని మనకి చేతనైన పద్ధతిలో చెప్పుకుందాం.
మనం చెప్పుకున్నట్టుగా ముందుగా ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ఈ సంక్రాంతి రోజు నుంచి ప్రారంభం అవుతుందండి. ఎప్పుడైతే రవి అంటే మన సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడో అప్పుడు మకర సంక్రమణం అనేది ఏర్పడుతుంది. ఈ రోజు నుంచి మనకి పంచాంగంలో కూడా మనం చూసుకున్నట్టయితే సంక్రమణం అంటే మకర సంక్రమణం జరిగినప్పుడు సంక్రాంతి పురుషుడు గురించి చెప్తారండి. ఆయన ఏ విధమైన శుభ ఫలితాలు కల్పిస్తారు. ఈ సంవత్సరం మొత్తానికి మనం ఉగాది రోజు రాశి ఫలాలు ఎలా చెప్పుకుంటామో ఈ సంవత్సరం మొత్తం రాజు ఎలా ఉంటారు అంటే మొత్తం ఈ క్యాబినెట్ ఏదైతే రాజు దేవుడి యొక్క క్యాబినెట్ ఉంటుందో ఆ క్యాబినెట్ అంతటిని నిర్ణయించి ఎవరు ఏ స్థానంలో ఉంటారు, ఈ రోజు నుంచి ఏ విధమైన పాలన ఉంటుంది, ప్రజలకు ఏ విధమైన కష్టాలు సుఖాలు కలుగుతాయి అన్నీ వర్ణించడం కూడా మన పంచాంగంలో జ్యోతిష్శాస్త్ర ప్రకారం నిర్ణయించబడినది. ముందుగా దాని గురించి చెప్పుకొని తర్వాత మనం మిగిలిన పద్ధతులు వాటి గురించి తెలుసుకుందాం. మనం ఈరోజు సంక్రాంతి రోజు దేవతల యొక్క క్యాబినెట్ నిర్ణయించబడుతుంది అనుకున్నాం కదా. అది మనకి రెండు వేల ఇరవై మూడు యొక్క ఉగాది రోజు వాడి వచ్చిన పంచాంగం ఉంటుంది కదండి. ఆ పంచాంగంలో ఈ సంవత్సరం మొత్తం ఎలా ఉంటుంది అనేది, ఇప్పుడు సంక్రాంతి రోజు నుంచి ప్రారంభమయ్యే క్యాబినెట్ ఎలా ఉంటుంది, దానివల్ల మనకి కలిగే సుఖ సౌఖ్యాలు కానీ బాధలు కానీ ఎలా ఉంటాయనేది తెలుసుకుందాం. ముందుగా ఈ శోభకృత నామ సంవత్సరానికి రాజు బుధుడండి, మంత్రి శుక్రుడు, సేనాధ్యక్షుడు గురువు, గురువుకి లభించిందనమాట. సస్యాధిపతి చంద్రుడు, ధాన్యాధిపతి శని, రసాధిపతి బుధుడు, నీరసాధిపతి చంద్రుడు. నవనాయకుల్లో ఒక్కరు తప్ప మిగిలిన అందరూ శుభములు కలిగిస్తున్నారు కనుక సుభిక్షంగా ఉంటుంది ఈ సంవత్సరం. అన్ని రంగంలో ప్రశాంతత, అభివృద్ధి ఉంటుంది. ఎక్కువగా శుభాలే ఉంటాయండి. అంతగా పెద్దగా మనం ఆలోచించుకోవాల్సిన ఎక్కువగా బాధలు ఉంటాయి అనేది పెద్దగా ఏమీ లేదు. ఎందుకంటే ఎక్కువగా శుభాలే కలిగిస్తుంది. ఇక మనం పంచాంగం గురించి ఎక్కువగా చెప్పుకోవద్దండి, అది వేరే పార్ట్ కనుక దాని గురించి పక్కన పెట్టేసి మనం ముందుగా అనుకున్నట్టుగా మకర సంక్రమణం అంటే సంక్రాంతి అంటే కొత్త వెలుగు అని చెప్పుకున్నాం కదా, ఆ సంక్రాంతి గురించి మనం చెప్పుకుందాం. మనకి ఎలాగైతే రాత్రి పగలు ఉంటాయో దేవతలకి కూడా రాత్రి పగలు అనేవి ఉంటాయండి. వాళ్ళకి ఏంటంటే ఈ మకర సంక్రమణం రోజు పగలు అన్నమాట. అంటే ఈ రోజంతా, ఈ సంవత్సరం అంతా కూడా ఈ మకర సంక్రమణం రోజు నుంచి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన కాటి నుంచి వాళ్ళకి పగలు ప్రారంభం అవుతుంది. కనుక ఇప్పుడు దేవతలకి ప్రార్థనలు జరిపినా ఏది చేసినా కూడా వాళ్ళందరూ తిరుగుతూ ఉంటారు కనుక మనకి కోరుకున్న వరాలను ఇస్తారు అని చెప్పేసి ఎక్కువగా పూజాది కార్యక్రమాలు ఇవి జరుపుకోవడం అనేది అనాదిగా వస్తూ ఉన్నది. ఇక మనం పూర్వం ఈ సంక్రాంతి గురించి మనకి తెలుసుకున్న కొన్ని కథల్ని వివరించుకుందాం. పూర్వం సగరుడు అనే మహారాజు ఉండేవాడండి. ఇది రామాయణానికి రామాయణ కాలం నాటి ఒక కథ. దీని గురించి మనం చెప్పుకున్నట్టయితే సగరుడు మన రఘువంశం గురించి చెప్పుకున్నాం కదండి, రాముడి గురించి. రాముడు యొక్క పూర్వీకులు అన్నమాట వీళ్ళు. సగరుడు అనే మహారాజుకి కొడుకులు ఉండేవాళ్ళండి. సగర మహారాజు యొక్క పుత్రులు సగరపుత్రులు అనేవాళ్ళు వీళ్ళని. వీళ్ళందరూ ఏం చేశారంటే కపిల ముని అనే ఒక ముని ఆశ్రమంలో ప్రవేశించి ఆయన తపస్సుకి భంగం కలిగించారు. దానికి కోపద్రుక్తుడైన ఆ ముని వీళ్ళందరినీ బూడిదిగా మార్చేశాడు. ఆ బూడిద కప్పల మీద ఆ బూడిద కుప్పలకి ఎప్పుడైనా కూడా ఎవరైనా చనిపోతే ఏం చేస్తారండి, వాళ్ళ యొక్క అస్థికలు గంగా లేదా ఏదన్నా నదిలో నిమజ్జనం చేయటం అనేది ఆనవాయితీ. అయితే ఈ సగరపుత్రులకి ఎప్పుడు మోక్షం లభిస్తుందయ్యా అంటే ఆ ఏదైతే ఆ బూడిద కుప్పలు ఉన్నాయో వాటిని గంగలో కలిపితే కానీ వాళ్ళకి మోక్షం లభించదు అని చెప్పి చెప్పారు ఋషులు. సో ఇప్పుడు ఆ వంశస్థులైన వాళ్ళు అందరూ కూడా ఎన్నో ప్రయాసలు కూర్చి ఎన్నో తపస్సులు చేసి ప్రయత్నించారు తప్ప ఆ గంగాదేవిని భూమి మీదకి తీసుకురాలేకపోయారు. అదే వంశానికి చెందిన భగీరథుడు అనే మహారాజు ఏ విధంగానైనా నా వంశానికి మోక్షం కలగాలి, మా పితృదేవతలందరికీ మోక్షం కలగాలని ఒక సంకల్పంతో ఆయన గంగాదేవికి ఘోర తపస్సు చేశాడు. ఆ గంగాదేవి ఈయన తపస్సుకు మించి ఈ సంక్రాంతి రోజు భూమి మీదకి అడుగుపెట్టిందండి. అడుగుపెట్టి ఈ సగరపుత్రులందరికీ మోక్షాన్ని కలిగించింది. అందుకే ఈ సంక్రాంతిని ఎంతో గొప్పగా జరిపించుకుంటారు. ప్లస్ పితృదేవతలు ఎవరైతే మన పూర్వీకులు ఉన్నారో వాళ్ళందరికీ మోక్షాన్ని కలిగించమని పితృతర్పణాలు ఈ సంక్రాంతి రోజు అర్పిస్తూ ఉంటారు. ఇది ఒక కథ. ఇలాగే కొన్ని కథలు చెప్పబడ్డాయండి. మనకి సంక్రాంతి రోజు ఏం చేస్తారయ్యా అంటే, ముఖ్యంగా మన పూర్వకాలంలో చూసుకున్నట్టయితే గొబ్బెమ్మలు పెడతారు, ముగ్గులు పెడతారు, గాలిపటాలు ఎగరేస్తారు, ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ పోతాం. వాటిల్లో గంగిరెద్దుల గురించి మనం చెప్పుకున్నట్టయితే గంగిరెద్దు ఎవరండి? వృషభరాజు. వృషభరాజు అంటే నందీశ్వరుడు. నందీశ్వరుడిని గంగిరెద్దుల ఆటతో కొలుస్తూ ఉంటారు. ఇది ఏ విధంగా జరిగిందయ్యా అంటే, పూర్వము గజాసురుడు గజాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడండి. ఒక రాజ్యాన్ని పాలించేవాడు. ఆయన పరమ శివభక్తుడు. శివుణ్ణి కొలిచి శివుణ్ణి తపస్సులో మెప్పించి గొప్ప వరాన్ని పొందాడండి. ఆ వరం ఏంటయ్యా అంటే, ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ నా గర్భంలో ఉండాలి అని చెప్పేసి ఒక గొప్ప వరాన్ని కోరాడు. శివుడి గురించి అందరికీ తెలిసిందే కదా. ఎప్పుడైతే భక్తుడు శ్రద్ధతో భక్తితో ఆయన్ని కొలుస్తాడో ఈయన భోలాశంకరుడు ఉట్టినే ప్రసన్నమవుతాడు. సరే నాయన, నీ భక్తికి మెచ్చాను, నీ గర్భం ఉదరంలో నేను నిక్షిప్తమై ఉంటాను అని చెప్పేసి వరాన్ని ఇచ్చాడు. ఆ వరంతో ఏమైందండి? సృష్టి స్థితి లయకారులు లేనిదే లోకాల్ని పాలించడం కష్టం. ఎప్పుడైతే ఈయన శివుడు లయకారకుడు గజాసురుడు ఉదరంలో ప్రవేశించాడో అప్పుడు విపత్తులు ప్రారంభమయ్యాయి. ఇక దేవతలంతా ఈ విషయాన్ని గూర్చి బ్రహ్మ మొరపెట్టుకుంటే బ్రహ్మ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళాడు. మహావిష్ణువు అంతా విని, సరేనాయన దీనికి ఒక పరిష్కారం చెప్తాను అని చెప్పేసి బ్రహ్మ మిగిలిన దేవతలందరినీ తీసుకొని నందీశ్వరుడిని, బ్రహ్మని, మహేష్ విష్ణువుని తీసుకుని గజాసు గజాసురపురానికి వెళ్ళి అక్కడ గ నందీశ్వరుడిని గంగిరెద్దులాగా ఆడించి శివుణ్ణి మళ్ళీ బయటికి తీసుకొచ్చారనమాట. అంటే గజాసురుడి ఉదరం తీయి చీల్చి ఆ మహాశివుణ్ణి ఈరోజు మళ్ళీ బయటికి తెచ్చుకున్నారు. అది ఎలా జరిగిందంటే, విష్ణువు బ్రహ్మ కలిసి ఈ గంగిరెద్దుని ఆడిస్తూ గజాసురుడిని మెప్పించారు. మెప్పించటంతో ఆయన సంతోషించి ఏం వరం కావాలో అని కోరుకోమన్నాడు. దానికి వారు, అయ్యా మేము జంగమయ్యలం, జంగమయ్యకి శివుడే గొప్ప వరం. ఆ శివుడిని మీ గర్భంలో నిక్షిప్తం చేసుకున్నారు కనుక ఆ శివుడిని మాకు ప్రసాదించి మాకు గొప్ప వరాన్ని ప్రసాదించండి అని కోరుకున్నారు. మరి ఆడిన మాట తప్పేవాడు కాదండి గజాసురుడు. రాక్షసుడైనా కూడా ఎంతో శివభక్తుడు, కొంచెం మధ్యబుద్ధులు కూడా ఉన్నాయి ఆయనకి. సరేనైనా నేను ఆడిన మాట తప్పను, కానీ నా ఉదరాన్ని చీల్చి శివుణ్ణి మీకు ఇవ్వలేను కనుక మీరే ఆ శివుణ్ణి తీసుకొని వెళ్ళండి అని చెప్పేసి చెప్పాడు. దాంతో గంగిరెద్దు గజాసురుడి యొక్క ఉదరాన్ని చీల్చి ఆత్మలింగాన్ని బయటికి తీశారు. దానికి గుర్తుగా ఈ రోజు అనేది గంగిరెద్దుల్ని ఆడిస్తూ సంబరాలు జరుపుకుంటూ ఉంటారు ఈ సంక్రాంతి రోజు. ఇక మరో కథ తీసుకుంటే, మనం ఎప్పుడైతే రైతుల గురించి అనుకున్నాం కదా అండి, రైతులకు ఎంతో పెద్ద పండగ, మన తెలుగునాట ఇది ఒక పెద్ద పండగ. ఈరోజు పశువుల్ని కూడా పూజిస్తామని చెప్పేసి చెప్పుకున్నాం కదా. అది ఎలాగా, ఆ దానికి కారణం ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సంక్రాంతి రోజు ముందు రోజు భోగి జరుపుకుంటారు, రెండో రోజు సంక్రాంతి జరుపుకుంటారు, మూడో రోజు కనుమ జరుపుకుంటారు. అయితే వీటి విశిష్టతలు ఏంటయ్యా అంటే, భోగి రోజు భోగభాగ్యాలు కలిగిన రోజుగా మనకి ఇంటికి సిరి సంపదలు ధాన్యం వచ్చిందని సంతోషంతో మన చెడుని అంతటినీ విడిచిపెడుతూ ఇప్పటివరకు మనకి జరిగిన ఏవైతే బాధలు ఇవన్నీ ఉన్నాయో ఈ రోజుతో ఆ పీడంతా తొలగిపోవాలనే ఉద్దేశంతో ఇంట్లో ఉన్న పాత వస్తువులు కానీ ఇవి కానీ అన్నీ చేసి పెట్టుకున్నటువంటి పిడకలు కానీ అన్నీ వేసి భోగి మంట వేయడం అనేది ఒక ఆనవాయితీ. ఆ భోగి మంట వేసిన తర్వాత అందరూ చలి కాచుకొని, చలికాలం కదండి, కొంచెం ఆ చలి పోవాలంటే అప్పటి కాలంలో అంతా కూడా భోగి మంటలు వేసుకొని ఆ చలి కాచుకునేవాళ్ళు అనమాట. అలా కాచుకున్న తర్వాత ఆ మంట మండిన తర్వాత నిప్పులు వస్తాయి కదండి, ఆ నిప్పుల పైన నీటిని వేడి చేసుకొని అభ్యాంగన స్నానం ఆచరించి కొత్త బట్టలు ధరించి సంక్రాంతి అనేది జరుపుకునేవాళ్ళు. మరి ఎప్పుడైతే వీళ్ళందరూ రైతులు అని అనుకున్నామో, రైతులకి ఏంటండి ముఖ్యమైనవి? రైతులకి ఏంటండి పంటే ముఖ్యమైనది. కనుక ఆ కొత్త పంట నుంచి వచ్చినటువంటి ధాన్యాన్ని, గోవుల నుంచి తీసినటువంటి చక్కని పాలుని కలిపి, చెరుకు నుంచి తీసినటువంటి బెల్లాన్ని కలిపి గూడాన్నం అంటే పరమాన్నాన్ని పాలు పొంగించి దాంట్లో పరమాన్నం వండి దాన్ని సంక్రాంతి రోజు శ్రీ మహావిష్ణువుకి నైవేద్యంగా పెట్టుకుంటాం అన్నమాట. ఆ విధంగా మనం సంక్రాంతి జరుపుకుంటాం. అయితే ఇంతకాలం మనం ఇన్ని సంతోషాలు సౌభాగ్యాలు పొందామంటే దానికి మనకి సహకరించిన వాళ్ళకు కూడా దాని యొక్క క్రెడిట్ ఉంటుంది కదండి. మరి రైతులకి సహకరించింది ఎవరు? ఎవరయ్యా అంటే ఇంకెవరండి, పాడి పశువులు, పంటలు.
మనకి భూమి భూమాత మనకి విత్తనాలు జల్లితే పాడి పంటలు ఇచ్చింది. ఇవి దున్నటానికి మనకి సహకరించింది ఎవరయ్యా అంటే మళ్ళీ పాడి పశువులు. ఈ పాడి పశువుల నుంచి వచ్చినటువంటి ఎరువునే వాటికి వేసి వాటి పోషకాలు కలిగించారు కనుక వీటన్నిటికీ సహకరించినటువంటి పశుపక్షాదుల్ని కనుమ రోజు మనం పూజించుకుంటాం. కనుమ రోజు పశువుల్ని ఎందుకు పూజిస్తారయ్యా అంటే దానికి కూడా కథ ఉంది. ఆ కథ గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఒకరోజు పరమేశ్వరుడు నందిని పిలిచి, నాయనా భూలోకానికి వెళ్ళి అందరూ రోజు ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, నెలకోసారి ఆహారం తీసుకోవాలి అని చెప్పి రమ్మని పంపించాడు. నందీశ్వరుడు అయోమయంలో రోజు ఆహారం తీసుకోవాలి, నెలకు ఒకసారి నూనె పట్టించి స్నానం చేయాలి అని చెప్పాడట. దాంతో శివుడికి కోపం వచ్చింది. రోజు అన్నం తినాలంటే ఏం కావాలండి? రోజు అన్నం కావాలంటే ఎక్కువ ధాన్యం కావాలి, ఎంతో ఆహారం పండించాలి. మరి ఆహారం అంతా కావాలంటే ఆహారాన్ని పండించాలి, పండిస్తే కానీ రావు కదా. అందుకని శివుడు ఇట్లా ఎందుకయ్యా చెప్పావు, నేను చెప్పింది ఏంటి, నెలకు ఒక మారు మాత్రమే తినమని చెప్పాను, నువ్వేమో వాళ్ళకి రోజు తినమని చెప్పావు, మరి వాళ్ళు రోజు తినాలంటే వాళ్ళకంత ఆహారం ఎలా వస్తుంది? అందుకని నువ్వే వెళ్ళి వాళ్ళకి సహాయపడి వాళ్ళకి ఆహారాన్ని సమకూర్చు, ఇదే నేను నీకు ఇస్తున్న శాపం అని చెప్పి శివుడు ఆయన్ని శపించాడు అనమాట. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో సా వ్యవసాయంలో సహాయపడుతూ ఉన్నాయి. కనుమ రోజు మనకింత సహాయం చేసి పంటలు పండించడానికి కారణమైన ఈ ఎద్దుల్ని పూజించడం అనేది సంక్రాంతి రోజు ఆనవాయితీగా వస్తుంది. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. దేవతలందరికీ పగలు అని నమ్మకం. దేవతలంతా ఈ కాలంలో ఆకాశంలో విహరిస్తూ ఉంటారు. వాళ్ళకి స్వాగతం పలికేందుకు శుభసూచకంగా ఆహ్వానంలాగా ఈ గాలిపటాలు అనేది ఎగరేయటం అనేది ఒక ఆనవాయితీ. సంక్రాంతితో పాటు ఇంటింటికి అడుగుపెట్టే హరిదాసు కూడా ఒక ప్రత్యేకత ఉంది. సంక్రాంతికి సాక్షాత్తు శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో మన ఇంటికి వస్తాడట. ఆయన తల మీద ఉండే పాత్రలో ఈ భూమికి చిహ్నంగా భావించి ఆ పాత్రలో మనం ధాన్యాన్ని హరిదాసుకి అర్పిస్తూ ఉంటాం. అంటే మనకి సుఖ సౌఖ్యాలు అన్నీ ఇచ్చినటువంటి ఆ హరికి మనం ఒక చిన్న కానుకగా ఆయన యొక్క కుండలో మనం ధాన్యం ఇస్తూ ఉంటాం. ధాన్యాలు దక్షిణాలు అన్నీ ఆయనకి హరిదాసు నెత్తి మీద పెట్టుకున్నటువంటి ఆ కుండలో వేసి ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకోవడం అన్నట్టు ఆనవాయితీ.
ఈ హరిదాసు కూడా ఆ నెత్తి మీద పెట్టుకున్న కుండని ఎంతో పవిత్రంగా చూస్తారండి. ఆయన ఎప్పుడైతే ఊళ్ళోకి ప్రవేశించాడో తిరిగి దాన్ని ఇంటికి వెళ్ళే వరకు కూడా దాన్ని ఎక్కడా దించడు, దాన్ని భూమిగా భావిస్తూ ఉంటాడు. ఇలాగా సంక్రాంతిని ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో పెద్ద పండగగా మూడు రోజుల పాటు ఈ తెలుగు నేలపై చక్కగా జరుపుకోవటం అనేది పూర్వకాలం నుంచి ఆనవాయితీగా వస్తూ ఉంది. కనుక ఇప్పుడు కూడా మనందరం చక్కగా సంక్రాంతిని జరుపుకుందాం. సంక్రాంతి రోజు ఏమేం చేస్తారయ్యా అంటే, పొద్దున్నే చలిమంటలు కాసుకోవాలంటే భోగి రోజు కాచుకొని ఆ వేడి నీళ్ళు ఏదైతే కాసుకున్నామో వాటితోటి అభ్యంగన స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఇంటిని అలంకరించుకొని పశుపక్షాదులకి చక్కని ధాన్యాన్ని, అంటే ఇప్పుడు అప్పట్లో ఏం చేసేవాళ్ళు అంటే ఈ వరి కంకులు అంటూ ఉండేవి కదండి, వరి కంకులు కానీ జొన్న కంకులు కానీ, ఆ కంకుల్ని ఇంటి గుమ్మాలకి కట్టేవాళ్ళు. కట్టడం వల్ల ఏంటి అంటే ఇప్పుడు చిన్న చిన్న పక్షులు ఉంటాయి, ఆ పక్షులకి ఆహారం దొరకట్లేదు కదా. ఎప్పుడైతే మనం ఈ కంకెల్ని కడతామో ఆ కంకెల నుంచి వచ్చిన గింజల్ని అవి తిని అవి సంతోషిస్తాయి. అవి కూడా మనలాగా బతకాలి కదండి. అందరం కలిసి ఉంటేనే ఈ సృష్టి సౌఖ్యంగా ఉంటుంది. మనకి అవి కూడా ఎంతో సహాయం చేస్తాయి. సృష్టిలో ప్రతి జీవి కూడా ఒకదానికొకటి సహాయపడుతుంది, సహాయం చేయకుండా ఉండదు. కనుక మనం కూడా వాటికి సహాయం చేస్తే అది కూడా మరో రూపంలో మనకి సహాయం చేస్తుంది. ఆ విధంగా ప్రకృతిని కొలిచే భారతదేశంలో మొదటి నుంచి కూడా మనతో పాటు మిగిలిన జీవరాశులు కూడా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వరి కంకుల్ని కానీ జొన్న కంకుల్ని కానీ ఏదైనా ధాన్యం కంకుల్ని కట్టడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆ విధంగా తోరణాలు కట్టి చక్కగా ఆ లక్ష్మీనారాయణుల్ని పూజించి తరిస్తూ ఉంటారనమాట. ఈరోజు లక్ష్మీదేవి ఇంటికి వస్తుందని, అంటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుందంటే మనకి ధాన్యం వచ్చేది. ధాన్యం అంటే సిరి సంపదలు, సిరి సంపదలు అంటే శ్రీ మహాలక్ష్మి. శ్రీ మహాలక్ష్మి ఇంటికి వస్తుంది కనుక చక్కని ముగ్గులు పెట్టి వాటిలో గొబ్బెమ్మలు పెట్టి అలంకరించి అమ్మవారికి ఆహ్వానం పలుకుతాం అన్నమాట. అది ఆనవాయితీ. అందుకనే ఇంటి ముందు చక్కటి ముగ్గులు వేసి దాంట్లో గొబ్బెమ్మలు పెడతారు సంక్రాంతి రోజు. ఇలాగా చేసిన తర్వాత మనం చెప్పుకున్నాం కదండి ఉత్తరాయణ పుణ్యకాలం అని. ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ఎంత గొప్పది అంటే మన మహాభారత కాలంలో చూసుకున్నట్టయితే భీష్ముడి గురించి అందరికీ తెలుసు కదండి. ఈ భీష్ముడు దక్షిణాయనంలోనే ఆయనకి బాణం తగిలింది. కానీ మోక్షకాలమైన ఉత్తరాయణంలోనే ఆయన ప్రాణం విడుస్తానని చెప్పేసి ఆయనకి ఎప్పుడు కోరుకుంటే అప్పుడు మరణం వచ్చే ఒక వరాన్ని ఇచ్చాడు దేవుడు. కనుక ఆ వరాన్ని ఉపయోగించుకొని దక్షిణాయనం నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ఈ సంక్రాంతి రోజు వరకు కూడా అంపశయ్య పైన అలాగే పడుకొని ఉత్తరాయణంలో వచ్చే ఏకాదశి రోజు ఆయన తన తనువుని చాలించారనమాట. అంతటి గొప్పదండి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం. అందుకని ఈరోజు ఆ సూచికగా ఏం చేస్తారంటే, మనం ఇందాక చెప్పుకున్నట్టుగా సగరుడి యొక్క పుత్రులకు కూడా మోక్షం లభించిన రోజు కనుక ఈరోజు మన పితృదేవతలు అంటే మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆత్మలు శాంతి చేకూరాలనే ఉద్దేశంతో పితృతర్పణాలు అనేవి అర్పిస్తూ ఉంటారు. అది ఒక ఆచారంగా నడుస్తుంది. అందుకని ఏం చేయాలంటే, సరే మీకు అన్ని ఆచారాలు తెలియకపోవచ్చు, కానీ ఈ సంక్రాంతి రోజు పితృదేవతలు ఆనందించాలంటే మీరు అన్నం ఏదైతే వడ్డించుకుంటారో దానిలో కొంత భాగం ఒక మూడు ముద్దలు చేసి ఒక పక్కన పెట్టేసి కొద్దిగా నీటిని చేతితోటి వదలండి. వదిలితే ఏంటంటే అది పితృదేవతలకి మనం అర్పించినట్టుగా భావించుకోవాలన్నమాట. ఈ మూడు ముద్దల్ని మీరు భోజనం చేసిన తర్వాత తీసుకెళ్ళి గోడ మీద కానీ ఎక్కడైనా ఏమన్నా పక్షులు తినగలిగే ప్రదేశంలో పెడితే అవి స్వీకరిస్తాయి. ఈ విధంగా మీకు మంత్రాలు ఇవన్నీ రావండి, మాకు అందరూ అవైలబిలిటీ లేదు, మేము ఎక్కడో ఉన్నాం, మరి మేము పితృదేవతలకి అర్పించాలనుకుంటున్నాం, ఎలా చేయాలంటే మీరు అన్ని పద్ధతుల ప్రకారమే చేయాల్సిన పని లేదు. ఏం చేస్తారంటే మీరు తినే ఏ ఆహారం అయినా మీరు తినకముందు కొద్దిగా వాళ్ళకి అర్పించినట్టుగా ఒక మూడు ముద్దలు చేసి ఒక పక్కన పెట్టి కొద్దిగా నీళ్లు దాని మీద చల్లి వాళ్ళకి అర్పించినట్టుగా భావించి తదుపరి మీరు భుజిస్తే అది వాళ్ళకి చెందుతుందన్నమాట. మీరు ఆహారం భుజించిన తర్వాత ఆ మూడు ముద్దలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకెళ్ళి ఏదైనా ఒక ప్రదేశంలో పెడితే వాళ్ళు స్వీకరించినట్టుగా భావించాలి. ఇలాగా ఇక ఆ రోజు చక్కగా చిన్నపిల్లలు ఎవరైతే ఇంట్లో ఉంటారో తొమ్మిదేళ్ళలోపు పిల్లలు వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఆనందంతో మనం ఏదైతే సిరి సంపదలు అన్నీ కలిగాయని చెప్పుకుంటున్నామో ఆ కాలంలో కొత్తగా ఈ కాలంలో చలికాలంలో రేగిపళ్ళు ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ రేగిపళ్ళని పూలని పిల్లల నెత్తిపైన అక్షింతల్లాగా వేసి వాళ్ళని పెద్దవాళ్ళందరూ ఆశీర్వదిస్తూ ఉంటారు. అవే భోగిపళ్ళు అంటారు. భోగి రోజు సాయంత్రం పూట ఒక బొమ్మల కొలువులాగా పెట్టి విష్ణువు లక్ష్మిని పూజించి ఆ పార్వతీ పరమేశ్వరుల్ని పూజించి పెద్దలందరూ వీళ్ళందరికీ అక్షతలుగా ఈ భోగిపళ్ళని రేగిపళ్ళు పూలు వాళ్ళ నెత్తి మీద నుంచి జారి విడిచి దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించాలన్నమాట. చక్కగా ఈ మూడు రోజులు సుఖ సంతోషాలతో అందరూ ఈ సంక్రాంతి పర్వదినాన్ని జరుపుకొని మూడో రోజు మనకి ఇన్ని భోగభాగ్యాలు కలిగాయి కనుక ఆ సంతోషాన్ని పది మందితో అంటే మన బంధువులతోటి కలిపి జరుపుకోవడం కోసం కనుమ రోజు అందరూ విహారయాత్రకి వెళ్ళటం కానీ, అందరూ కలిసి కూర్చొని భోజనం చేయడం కానీ, సహపంక్తి భోజనాలు చేయటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇప్పుడేంటి ఈ కాలంలో అందరూ కలిసేదంటే ఎక్కడ కలుస్తారంటే సినిమా హాల్లో పోతున్నారు, అందరూ సినిమాలు చూస్తూ ఉన్నారు. అలా మీకు కుదిరిన పద్ధతుల్లో మీకు ఏ విధంగా అందరూ కలిసి ఎంజాయ్ చేయగలుగుతారనుకుంటారో ఆ విధంగా చేసుకోవచ్చు అన్నమాట. స్వస్తి. ఈ సంక్రాంతికి మరి మీరు కూడా కొత్త బట్టలు ధరించి ఈ పద్ధతుల ప్రకారం చక్కగా పండగను జరుపుకుంటారని ఆశిస్తూ, మర్చిపోకుండా మా ఈ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత మందికి అందించడానికి, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేయండి, మర్చిపోకండి.
Hi hello, namaste, Bagunara. Mana, Vuri Vanthalu, Vinthalu, Visesalu, Ki, Swagatham Suswagatham. Miru Mana channel ki subscribe cheskunara, Lekapothi, bell icon click cheesy subscribe apud cheskandi. Mana channel lo, food recipes, tours, travels, exhibits enka, eno, wonders nay, chupistham. Like Chayandi, share Chayandi, welcome.